హలో అండి, ఈరోజైతే కాకరకాయ ఫ్రై అయితే చేసి చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేదనేదే ఉండదు. కాకరకాయ చేదని తినరు కదా చాలామంది, అలాంటి వాళ్ళకి ఇలాగైతే చేసి పెట్టండి. కాకరకాయ ఫ్రైని చాలా ఇష్టంగా తింటారు. రైస్లో ఇదొక ఫ్రై చేసుకొని తింటే చాలు, అన్నం మొత్తం తినేసేయచ్చు, అంత బాగుంటుంది. కాకరకాయలను అయితే నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకున్నాను. అలాగే 2 టమాటాలు, ఒక ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బాండిల్లో ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయలను అయితే వేసుకొని కొంచెము సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని చిన్న ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు వేగేలోపు ధనియాల పొడి అయితే రెడీ చేసుకుందాము. ధనియాలు, చెక్క, లవంగాలు వేసుకొని బాగా వేపుకొని కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కాకరకాయలను అయితే చూద్దాము. కాకరకాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయి కదా. ఇప్పుడు ఒక నిమ్మకాయని తీసుకొని హాఫ్ నిమ్మకాయ రసం అయితే అందులో వేసుకుంటున్నాను. ఇలా నిమ్మకాయ పిండి వేయడం వల్ల కాకరకాయలో ఉండే చేదంతా పోతుంది. కాకరకాయలు అయితే బాగా వేపుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి చూడండి. ఇలాగ వేపుకొని పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెము కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలను అయితే వేపుకుందాము. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకొని కొంచెము సాల్ట్ కూడా వేసుకుందాము. టమాటాలని మంచిగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకుందాము. టమాటాలు వేసేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. టమాటాలు కూడా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాము. బాగా వేగిపోయాయి అన్నీ. ఇప్పుడు మనం వేపు పెట్టుకున్నటువంటి కాకరకాయలన్నీ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఇలా మూత పెట్టడం వల్ల మనం వేసుకున్న టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కాకరకాయకైతే బాగా పట్టేసి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంది చూడండి. ఇప్పుడు మన టేస్ట్కు తగ్గట్టుగా కారము, ఒక అర స్పూను పసుపు అయితే వేసేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుందాము. ఆ కారము పసుపు అనేది కాకరకాయలకు బాగా పట్టేంత వరకు ఉంచుకుందాము. చిన్న ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకుందాము.
ఈ కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీరే చూస్తారు, ఒట్టిగానే తినేస్తారు కాకరకాయ ఫ్రై, అంత బాగుంటుంది. కాకరకాయలు అయితే బాగా మగ్గాయి కదా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ధనియాలు, చెక్క, లవంగాలు, వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పొడిని అయితే ఒక స్పూన్ వేసుకొని కొంచెము కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకుందాము. ఉప్పు అయితే చూసుకుందాము. ఉప్పు అయితే కొద్దిగా తక్కువగానే ఉంది, కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకొని దించేసుకుందాము. కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దించేసుకొని వేడి వేడి అన్నంలో కానీ రోటీలో కానీ తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కాకరకాయ చేదుగా ఉంటుందని తినరు కదా, ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి.